Hi friends, welcome to my channel. ఈరోజు రెండు సినిమాలు అయితే థియేటర్లకు వచ్చినాయి. ఒకటే భైరవం మూవీ, రెండు ఖలేజా రిలీజ్ అనమాట. సో ఈ రెండు మూవీలు కలెక్షన్ వివరాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఇప్పుడు. సో మన ఖలేజా మూవీ మహేష్ బాబు గారు అలాగే అనుష్క శెట్టి కలిసి నటించగా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి దర్శకత్వంలో వచ్చిన ఈ ఖలేజా మూవీ మనకి 2010లోనే రిలీజ్ అయింది. అప్పుడు మనకి ఈ మూవీ పెద్దగా ఆడలేదు. మళ్ళీ 15 సంవత్సరాల తర్వాత ఈ ఖలేజా మూవీని రీ రిలీజ్ చేశారనమాట. అడ్వాన్స్ బుకింగ్లోనే ఖలేజా మూవీ మనకి సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేసింది. దాదాపుగా 2 లక్షల టికెట్ల పైగా వరల్డ్ వైడ్గా అమ్ముడుపోయి ఒక సరికొత్త రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. అలాగే నిన్న ప్రీమియర్ షోస్ అయితే పడ్డాయి. ఒక రిలీజ్ మూవీకి ప్రీమియర్ షోస్ వేయటం అనేది ఖలేజా మూవీతోనే వేయటం జరిగింది. సో ప్రీమియర్ షోస్ కూడా అన్ని షోస్ కూడా 100% ఆక్యుపెన్సీతో అయితే థియేటర్లు రన్ అయ్యాయి. ఈరోజు కూడా 100% ఆక్యుపెన్సీతో అన్ని థియేటర్లు కూడా ఖలేజా మూవీ రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. మరోపక్క మనకి భైరవం మూవీ రిలీజ్ అయింది ఈరోజు. ఈ మూవీలో మనకి బెల్లంకొండ సాయి శ్రీనివాస్ అలాగే మంచు మనోజ్, నారా రోహిత్ నటించారు. ఈ మూవీ ఈరోజు రిలీజ్ అయింది. ఈ మూవీకి మనకి మిక్స్డ్ టాక్ అయితే వచ్చిందనమాట. ఇక భైరవం మూవీ కలెక్షన్ వివరాలకు వస్తే ఈరోజు 30% నుంచి 40% ఆక్యుపెన్సీతో థియేటర్లు అయితే రన్ అయ్యాయి. మిక్స్డ్ టాక్ రావడంతో మనకి ఈ మూవీకి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లేదని తెలుస్తుంది. మరోపక్క ఖలేజా మూవీ అయితే 100% ఆక్యుపెన్సీతో థియేటర్లు రన్ అవుతున్నాయి. పూర్తి వివరాలు మనకి ఈరోజు సాయంత్రం వరకు తెలిసే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ఖలేజా మూవీ రిలీజ్లో సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేసింది. చాలా సినిమాలు రిలీజ్ రికార్డులు అయితే తిరగరాయబోతుంది. సో వాటన్ని గురించి మరిన్ని వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.